హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నారాయణిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు నాకు కామెంట్స్ కామెంట్ ఏం చేసేయండి. వరలక్ష్మి వ్రతం అయితే వచ్చేసింది కదండి. మా షాప్లో అయితే మేము వేయించిన రూప్స్ అండి ఇవి. ఎలా ఏమేమి మోడల్స్ వేసామో మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వన్ అయితే ఇవి కాసులు అండి. ఇలాగ త్రీ మోడల్స్ అయితే వచ్చినాయి. పెద్దది, సెకండ్, థర్డ్ అలా వచ్చినాయి అండి. మూడు ఇలా వచ్చేసినాయి. బ్యాక్ సైడ్ ఏమో మనకి ఇలా వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చి ఇవ్వండి, ఇవి రూపులు. ఇవి కూడా త్రీ సైజెస్ ఉన్నాయండి మన దాంట్లో. ఒకదానికైతే ఇలా మళ్ళీ నక్క అయితే వచ్చింది, రెండోది అయితే కనుక ఇలా ప్లెయిన్ వచ్చిందండి. ఇలా రెండిట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి మన దాంట్లో. థర్డ్ వన్ వచ్చి అయితే ఇవన్నీ మోడల్ రూప్స్ అండి. లక్ష్మీదేవి వచ్చి చుట్టూ మామిడి పిందెలు అయితే వచ్చినాయి. బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చిందండి మనకి. ఇవండి ఫోర్త్ వన్ అయితే ఇవ్వండి, కొంచెం చిన్నవి ఇవి కాసులు. దీని బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా వస్తుందండి. ఇలా వచ్చినాయండి ఈ ఫోరు. ఇవి ఫోర్ సైజెస్ అండి అంతా అలాగా. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చి ఇవ్వండి, ఇవి కొంచెం చిన్న రూప్స్ లక్ష్మీదేవి. దీంట్లో కూడా ఫోర్ సైజెస్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చి మనకి ఎలా వస్తాయండి, ఇలా వచ్చినాయి అండి మనకి ఫోర్ సైజెస్లో వచ్చినాయి. మోడల్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. ఈసారి షామాగు వేయించాము. ఈ మోడల్స్ అయితే మేము వేయించాము, ఈ ఫైవ్ మోడల్స్. ఇందులో మనకి సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. త్రీ సైజెస్ ఉన్నాయి. ఇలా అండి, ఇలా వచ్చినాయి. ఈ మోడల్స్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో కామెంట్ అయితే చేయండి అండి. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి, బాయ్.